Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో సైడ్ డిష్ అవసరం లేకుండా క్రంచీగా కరకరలాడే పూరీలను గోధుమ పిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. గోధుమ పిండితో పూరీలను ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటాయి. టూర్ వెళ్తున్నప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకొని తీసుకువెళ్తే వీటికి కర్రీ కూడా అవసరం లేదు కాబట్టి తినడానికి కంఫర్ట్గా ఇంకా టేస్టీగా ఉంటాయి. వీటిని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని అందులోకి గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండిలో కొంచెం బొంబాయి రవ్వను వేసి కలుపుకుంటే ఇవి క్రిస్పీగా ఉంటాయి. దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, మనం తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి దానికి సరిపోయేలా చిల్లీ ఫ్లేక్స్ని కానీ కారాన్ని కానీ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వామ, కరివేపాకును కట్ చేసి వేసుకోవాలి. కావాలంటే దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా నువ్వుల్ని కూడా వేసి కలుపుకోవచ్చు. చివరగా 2 స్పూన్ల ఆయిల్ని కూడా వేసి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండిలో బాగా కలిసేలా, ఆయిల్ మొత్తం పిండికి బాగా పట్టేలా కొంచెం రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. పిండిని ఒకసారి ముందు ఇలా కలుపుకున్నాక దీంట్లో వాటర్ని యాడ్ చేస్తూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపాక దీనిపైన మూత పెట్టి 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాలు పక్కన పెట్టడం వల్ల రవ్వ నాని పిండి చక్కగా సెట్ అవుతుంది. 15 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మరొకసారి బాగా కలుపుకోవాలి. పిండిని బాగా కలిపాక మనకు పూరీలు ఏ సైజులో కావాలో దానికి సరిపడేటట్టు చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకొని ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. లేదంటే పిండిని కొంచెం ఎక్కువ మొత్తంలో తీసుకొని చపాతీలా చేసి దాన్ని గ్లాస్తో చిన్న చిన్న పూరీల్లా కట్ చేసుకొని అయినా తీసుకోవచ్చండి. మొత్తం పిండితో మనకు కావాల్సిన సైజులో తీసుకొని ఉల్లెల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఉల్లెల్ని తయారు చేశాక దీనిపైన మూత పెట్టి ఒక్కోదాన్ని తీసుకొని పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఉల్లెలు చేసిన పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు చపాతీ పీట మీద కొంచెం పొడి పిండిని వేసుకొని చిన్నగా ప్రిపేర్ చేసిన ఉల్లెల్లోంచి ఒకదాన్ని తీసుకొని పూరీలా ఒత్తుకోవాలి.
ఈ పూరీలను మందంగా కాకుండా కొంచెం సన్నగానే ఒత్తుకోవాలండి. దీంట్లో బొంబాయి రవ్వను వేసాం కాబట్టి సన్నగా ప్రిపేర్ చేసుకుంటే ఆయిల్లో వేసినప్పుడు పొంగకుండా ఉండి క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి. పూరీలను మందంగా చేస్తే గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. అన్ని పూరీలను సన్నగా ఒత్తుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పూరిని వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మీడియం టు హైకి అడ్జస్ట్ చేస్తూ పూరీలను ఫ్రై చేసుకోవాలి. పూరి ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పి రెండు వైపులా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. పూరీలను సన్నగా ప్రిపేర్ చేసుకుంటే ఇవి క్రిస్పీగా అయ్యి అప్పడాల్లా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. క్రిస్పీగా ఇష్టపడని వారు మెత్తగా ఉండేలా కూడా వీటిని ఫ్రై చేసి తీసుకోవచ్చు. అన్ని పూరీలను ఇలాగే ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిలో ఉప్పు కారం అన్నీ వేసాం కాబట్టి వీటికి ఏ సైడ్ డిష్ లేకుండా ఇలాగే తింటే సూపర్గా ఉంటాయండి. వీటిని గోధుమ పిండితో ప్రిపేర్ చేసాం కాబట్టి హెల్తీగా ఉంటాయి. టూర్ వెళ్ళినప్పుడు ఇంకా జర్నీలో తిన్న స్టమక్ అప్సెట్ కాకుండా ఉంటుంది. ఇంకా తినడానికి కూడా కంఫర్ట్గా కన్వీనియంట్గా ఉంటాయి. ప్రిపరేషన్ చాలా ఈజీగా ఉండి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉండే వీటిని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సింపుల్ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ని ప్రెస్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.